నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్కి గ్రామంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన చేసిన చట్టాలు మరియు నదుల అనుసంధానం, పరిణితి చెందిన రాజకీయ నైపుణ్యంతో విప్లవాత్మకమైన నిర్ణయాలతో దేశాన్ని అభివృద్ధి వైపుగా నడిపించిన నాయకుడు మాజీ ప్రధాని మంత్రి అటల్ బిహారీ వాజ్పేయి అని కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల కార్యదర్శి జంగం వెంకటేష్, గ్రామ మాజీ ఉప సర్పంచ్ న్యాలం శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు రామ్, శివ, కార్యకర్తలు గంగా కిషన్, అశోక్, సాయిలు, ధర్మయ్య, గంగాధర్, అశోక్ పటేల్, శంకర్, భూమా నరసింహులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రధాని అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన బోధన్ మండలంలోని కల్దుర్కి గ్రామంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఏదైతే అటల్జీ ఆయన మన భారతదేశ మాజీ ప్రధాని, ఈ యొక్క రాజకీయ నాయకులలో ఏదైతే క్రూరత్వం లేకుండా నిజాయితీగా చేసిన ప్రధాన మంత్రులు ఎవరైనా ఉన్నారంటే ఆ రోజు రాజకీయాల్లో కేవలం ఈ యొక్క మన అటల్జీ వాజ్పేయి మాత్రమే. ఆ రోజు కేవలం ఒక రెండు ఓట్లతోనే మొత్తం పార్లమెంటు మొత్తం పార్లమెంటు ప్రధానిగానే ఆయన వెనుదిరిగి ఆ ఆ రోజులలో ఆయన ప్రధానికి ఉన్నటువంటి నిబద్ధత నిజాయితీని చాటుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం మన అటల్జీ బిహారీ వాజ్పేయి మాత్రమే. కేవలం రెండు ఓట్లు అంటే ఈ రోజు లక్షల డబ్బులు పెట్టి ఆ రెండు ఓట్లుగా ఎన్ని ఎంపీ స్థానాలైనా కొనుక్కునే స్థాయి ఉన్నప్పటికీ ని నిస్పృహంగా నవ్వుతూ ఆ యొక్క పదవుల్ని వదులుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేశ రాజకీయాలలో కేవలం ఒక్క అటల్ బిహారీ వాజ్పేయి మాత్రమే. ఇదే కాకుండా అనేక సంస్కరణలు మన దేశం యొక్క అనేక సంస్కరణలు అనేక చట్టాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో ముఖ్యుడు ఎవరైనా ఉన్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి మాత్రమే. ఈయన చేసిన సేవలు అన్నీ ఇన్ని కాదు, అనేకమైన సంస్కరణలు చేసి మన దేశం అగ్రగామిగా ఉన్నాడు. ఇంకో ముఖ్య విషయం, ఇస్రో శాస్త్రవేత్తలు తయారు విషయంలో కావచ్చు, సంస్కరణల విషయంలో కావచ్చు, దేశ అభివృద్ధిలో ఈరోజు మనం భారతదేశంలో తీసుకున్నట్లయితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఐదో స్థాయి నుంచి ఈరోజు నాలుగో స్థాయికి ఇవ్వడం జరిగింది. అందులో కీలక పాత్ర అప్పుడు పునాదులు వేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటల్ జీ బిహారీ అటల్ బిహారీ వాజ్పేయి మాత్రమే. అదేవిధంగా ఆయన రాజకీయ నిబద్ధత, రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ నాయకుడైనా ఉండడం అందరినీ కలుపుకునే తత్వం అటల్జీ వాజ్పేయి. కాబట్టి అలాంటి ఒక గొప్ప భరతమాత ముద్దుబిడ్డ, అలాంటి గొప్ప కన్నటువంటి భారతదేశంలో మనమందరం ఈరోజు జీవిస్తున్నందుకు ఎంతగానో మనము గర్వపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన దేశం చేసిన సేవలకు గాను మన భారత ప్రభుత్వం మన భారతదేశంలోనే అత్యంత గౌరవమైన సూచిక ఏదైనా అంటే భారతరత్న. అలాంటి భారతరత్న ఇచ్చి కూడా ఆయన్ని ఘనంగా గుర్ గుర్తుంచుకొని ఘనంగా రాష్ట్ర భారతరత్న బిరుదు ఇచ్చి ఆయనని గౌరవించుకోవడం జరిగింది. కాబట్టి ఆయన చేసిన సేవలు అమోఘం. పార్టీలకు అతీతంగా ఆయన ఈరోజు మనకు ఇంత మంచి సంస్కరణలు, ఇంత మంచి చట్టాలు తేవడం అంటే ఆషమాషి విషయం కాదు. ఈరోజు రాజకీయం తీసుకున్నట్లయితే నా పార్టీ నీ పార్టీ అని కాకుండా రెండే రెండు సీట్లతో నా రోజు నవ్వుకుంటా చెప్పాడు. ఏదైతే ఈరోజు నేను ఈ నిష్క్రమిస్తున్నానో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ పార్లమెంట్లో, నిండు పార్లమెంట్లో మాట్లాడుతూ వెళ్ళడం జరిగింది. ఏదైతే మీరు ఈరోజు అందరూ నవ్వుకుంటున్నారో ఆ నవ్వుకున్న రోజులు తలలోనే జవాబు చెప్పే రోజులు వస్తాయని ఆ రోజు ఆ నిండు పార్లమెంట్లో చెప్పిన మాటలు ఈరోజు మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ముచ్చటగా మూడోసారి కూడా మన బీజేపీ ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలో నిరంతరంగా కొనసాగుతూ ఈరోజు ప్రపంచ దేశం మొత్తం ఆకర్షించే విధంగా ఈరోజు భారతదేశంలో పరిపాలన కొనసాగుతుందంటే ఆయన యొక్క ఆశీర్వాదం వల్లనే. ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ అందరికీ గుర్తుండే ఉంటాయి. మేము ఈరోజు నవ్వుతూ పంపిస్తున్న ఈ రెండు రెండు స్థానాలే ఉన్నాయి కాబట్టి మీరు ఎగతాళి చేస్తున్నారు, కానీ ఏదో ఒక రోజు అంటూ మనకు కూడా వస్తుంది ఖచ్చితంగా అని చెప్పిన రోజులు ఇప్పటికీ ప్రతి ఒక్క భారతీయ గుండెల్లో మెలుగుతూ ఉంటాయి ఆ మాటలు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి మహానుభావుడి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా దేశానికి మనమే, దేశం మనకేమిచ్చిందని కాదు, దేశానికి మనమేమిచ్చామని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున మన కల్దుర్కి గ్రామంలో నివాళులర్పించడం గ్రామ ప్రజలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.